చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం మనం ధ్యానించుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో ముప్పై రోజు మన యొక్క వాక్యాంశంగా రివ్యూయింగ్ Ourself. ఏంటండి? రివ్యూయింగ్ Ourself లేదా మనల్ని మనం సమీక్షించుకోవడము అనేటువంటి అంశాన్ని మనం తీసుకుందాం. ఈరోజు మన వాక్యాంశం ఏంటండి? రివ్యూయింగ్ Ourself లేదా మనల్ని మనం సమీక్షించుకోవడం. ఏమంటే ఎందుకని ఈరోజు ఇలాంటి ఒక అంశాన్ని తీసుకున్నాం? ఈ యొక్క రివ్యూయింగ్ Ourself లేదా సెల్ఫ్ అసెస్మెంట్ లేదా ఈ సెల్ఫ్ ఎవాల్యుయేషన్ మనకి ఎందుకు అవసరము, మనకి ఎందుకు మనం ఎందుకు మనం మనల్ని మనం సమీక్షించుకోవాలి అని అంటే, ముందుగా ఈ యొక్క పదం యొక్క అర్థాన్ని మనం చూద్దామండి. It is a process where you evaluate your own performance, abilities and areas for improvement. మన యొక్క ఆ యొక్క పర్ఫార్మెన్స్లో, ఆ యొక్క ఎబిలిటీస్లో, ఆ యొక్క ఏరియాస్లో ఎక్కడ మనం మనల్ని మనం సమీక్షించుకుంటూ ముందుకెళ్తూ మనల్ని మనం అభివృద్ధి పరుచుకోవాలి అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము మొత్తం three hundred and sixty five డేస్లో ఈరోజు ఈరోజు తీసేస్తే three hundred and forty seven days అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఏమండి, మనం ఆఖరి మాసం డిసెంబర్ నెలలో మనం ఉన్నాం. We are in the last three weeks. ఇంకొక eighteen to twenty days complete అయితే ఈ సంవత్సరం పూర్తయిపోతుందండి. ఈ సంవత్సరాన్ని మనం ముగించుకుని ఒక మూడు వారాల్లో మరొక సంవత్సరంలోనికి, నూతన సంవత్సరంలోనికి మనం వెళ్ళిపోతున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా మనం ఎంతో కష్టపడ్డాం, ఎంతో ప్రయాసపడ్డాం. మనం ఎంచుకున్నటువంటి ఆ మార్గాల్లో, ఎన్నుకున్నటువంటి వచ్చినటువంటి ఉద్యోగాల్లో, చేస్తున్నటువంటి వ్యాపారాల్లో, అది ఏదైనప్పటికీ కూడా మనం ఎంతో కష్టపడ్డాం, ప్రయాసపడ్డాం. దేవుని మందిరం విషయంలో, దేవుని వాక్యం విషయంలో మనం ఎంతో దేవుని వాక్యాన్ని విన్నాం, దేవుణ్ణి ఎంతగానో మనం ప్రార్థించాం, ఎంతో జరిగింది కదండి. ఇప్పుడు ఈ ఆఖరి మూడు వారాల్లో this is the time to review ourself. ఏమండి, ఈ మూడు వారాల్లో ఇంకా మనం చేయడం కాదు, చేసిన వాటిని మనం ఒక్కసారి మనం సమీక్షించుకోవడం. అంటే గడిచినటువంటి ఈ సంవత్సర కాలం అంతట్లో కూడా మనం ఏం సాధించాం, మనం ఎందులో ఓడిపోతూ వచ్చాం, దేవుని వాక్యానుసారంగా ఎంతవరకు మనం జీవించగలిగాం, మన గోల్స్లో ఎంతవరకు మనం కష్టపడగలిగాం, ఎంతవరకు మనం అచీవ్ చేయగలిగాం.
ఈ సంవత్సరంలో మనం ఏం నేర్చుకున్నాం? ఈ నాలుగు విషయాల్లో ఒక్కసారి ఈ నాలుగు విషయాల్లో ఒక్కసారి మనల్ని మనం సమీక్షించుకుందామండి. ఈ సమయంలో నేను అందరికీ సజెస్ట్ చేసేది ఏంటంటే, ఈ టూ త్రీ వీక్స్లో త్రీ వీక్స్లో take a book or a paper, ఒక పుస్తకాన్ని ఒక పేపర్ను తీసుకోండి, వైట్ పేపర్ని. గడిచినటువంటి ఈ యొక్క పదకొండు నెలల్లోనూ కూడా, లేదా ఈ యొక్క గడిచినటువంటి three hundred and forty five days forty seven డేస్లో కూడా మనం ఏమేమి మిస్టేక్స్ చేసాం, ఏమేమి పొరపాట్లు మనం చేసాం, అరే రే ఇది ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, అరే రే ఇక్కడ మనం తప్పు చేసాం, పొరపాటు చేసాం, అలా చేయకుండా ఉంటే బాగుండేది అనుకున్న విషయాలు కానీ, ఏదైతే మనం సాధించామో వాటిని కానీ, దేవుని వాక్యాన్ని మీరి ఒకవేళ మనం ఏదైనా చేస్తున్నట్లయితే మనం ఏం చేసాం, వీటన్నిటిని కూడా ఆ పేపర్లో లేదా ఆ పుస్తకంలో మనం రాసుకుందామండి. Let us examine ourself. మనల్ని మనం పరీక్షించుకుందాం, మనల్ని మనం సమీక్షించుకుందాం ఈ సమయంలో. ఎందుకంటే ఈ సమీక్ష మనల్ని వచ్చే సంవత్సరానికి సిద్ధపరచాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైతే పొరపాట్లు, ఏదైతే మిస్టేక్స్ గడిచినటువంటి కాలంలో మనం చేస్తూ వచ్చామో వాటిని నెక్స్ట్ ఇయర్కి మనం కంటిన్యూ చేయకుండా వాటిని మనం గ్రహించుకుని దేవుని పాదాల దగ్గర పెట్టి వాటి నిమిత్తమే మనం ప్రార్థించి మనం ముందుకెళ్ళడము మన ఆత్మీయ జీవితాలకి, మన వ్యక్తిగత జీవితాలకి అది ఎంతో ఆశీర్వాదకరమండి. ఏమండి, నాకు విషయం చెప్పండి, ఈ సంవత్సరం జనవరి ఫస్ట్కి మీరు ఎవరన్నా తీర్మానాలు తీసుకున్నారా? ఏమండి, ఏమన్నా తీర్మానాలు తీసుకున్నారా? ఈ సంవత్సరం ప్రభువా నేను ఈ తీర్మానాలు తీసుకోవాలనుకుంటున్నాను, ఈ తీర్మానాలు తీసుకున్నాను, వీటిని చెయ్యాలని అనుకున్నాను నాయన అని చెప్పి ఎవరైనా కొన్ని తీర్మానాలు తీసుకున్నారా? ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే ఆ తీర్మానాల విషయంలో ఈ సంవత్సరంలో ఎంతవరకు వాటిని మీరు పాటించగలిగారు, ఎంతవరకు వాటి విషయంలో మీరు నమ్మకంగా ఉండగలిగారు అనే విషయాన్ని కూడా మనం రాసుకుందాం. Let us let us examine ourself. ఎందుకంటే బైబిల్ రాయబడింది రెండవ కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో, Second Corinthians chapter thirteen verse five. ఆ మాట మనం చదువుకుందామండి. రెండవ కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయము ఐదవ వచనం.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మిమ్మును మీరే శోధించుకొని
మిమ్మును మీరే శోధించుకుని చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి,
చూచుకొనుడి. మిమ్మును మీరే పరీక్షించుకొనుడి. మీరు భ్రష్టులు కాని యెడల
మీరు భ్రష్టులు కాని ఎడల
యేసుక్రీస్తు మీలో.
ఉన్నాడని
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
మిమ్మును గూర్చి మీరే ఎరుగరా?
మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా? ఏమండి, ఇక్కడ వాక్యంలో అపోస్తలుడైనటువంటి పౌలు స్పష్టంగా రాశారండి, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. Examine yourself, test yourself. ఒకవేళ మీరు దేవుని కొరకు నిజంగా నమ్మకంగా ఉన్నట్లయితే మీరు యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా? ఆ తర్వాత వచ్చి మనం చూసినట్లయితే మేము భ్రష్టులము కామని మీరు తెలుసుకుందరని నిరీక్షించుతున్నాను. ఈ వాక్యం ద్వారా మరి ఆయన చెప్తున్నాడు, ఎప్పుడైతే మనల్ని మనం ఎగ్జామిన్ చేసుకుంటామో, మనల్ని టెస్ట్ చేసుకుంటామో మనకు అర్థమవుతుంది మనం ఏ స్థితిలో ఉన్నాం, మనం ఎక్కడ ఉన్నాం అనేది. దేవుని వాక్యం విషయంలో దేవుడు మనల్ని ఉంచినటువంటి ఆ యొక్క స్థలంలో అవనివ్వండి, ఆ యొక్క పొజిషన్లో అవనివ్వండి, మనం ఎంతవరకు వాటిలో నమ్మకంగా ఉండగలిగాము అనే దాన్ని టెస్ట్ చేసుకోమని చెప్పి ఆయన చెప్తున్నారండి. ఈరోజు అదే మాటను మనం తీసుకుందాం. ఎంతవరకు మనం మన పరుగులో నమ్మకంగా మనం పరిగెట్టగలిగాం, ఎక్కడ మనం మిస్టేక్స్ చేస్తున్నాం, ఎక్కడ మనం దొర్లుతున్నాం, పడిపోతున్నాం అనే విషయాలను మనం సమీక్షించుకుందామండి. మరో మాట మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు వచనం మనం చదువుకుందాం. నూట నూట ముప్పై తొమ్మిదవ కీర్తన, కీర్తనల గ్రంథం నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు మరియు ఇరవై నాలుగు.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొను.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము.
నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొను తెలుసుకొను. నీకు ఆయాసకరమైన మార్గము
నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము.
నా యందున్నదేమో చూడుము. నిత్య మార్గమున నన్ను నడిపి నన్ను నడిపి.
ఏమండి, ఇక్కడ భక్తుడు దావీదు కీర్తన అండి. దావీదు భక్తుడి ద్వారా రాయబడినటువంటి ఈ కీర్తనలో ఆయన దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవా నన్ను పరీక్షించు, నా హృదయాన్ని పరీక్షించు, నాలో మీకు ఆయాసకరమైనటువంటి కార్యం ఏదైనా ఉంటే అది నాకు తెలియచేయి నాయనా అని చెప్పి ఇక్కడ ఈ యొక్క వాక్యం మనం రాయడం చూస్తున్నామండి. Let us pray our God to examine ourself. దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం ఈ సమయంలో, దేవా నన్ను పరీక్షించు నాయన, నాలో మీకు ఆయాసకరమైనటువంటి ఆ యొక్క కార్యాలు ఏమైనా ఉన్నట్లయితే అవి నాకు తెలియచేయి ప్రభువా, వాటన్నిటి నుంచి నాకు జయం అనుగ్రహించు తండ్రి అని చెప్పి ఈ సమయంలో మనకున్నటువంటి ఈ టూ త్రీ వీక్స్లో మన యొక్క ప్రేయర్లో ఈ మాటను మనం పెట్టి ప్రార్థన చేద్దామండి. నీకు ఆయాసకరమైన మార్గము నా ఎందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము నాయన అనేటువంటి ఆ యొక్క అంశాన్ని, ఆ యొక్క ప్రార్థనను మనం చేద్దామండి.
ఎందుకంటే ఎప్పుడైతే మనం ఈ విధంగా మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మన తప్పులు మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో, దేవుడు కూడా మన యొక్క తప్పుల్ని తెలియజేస్తాడు. రాబోయేటువంటి కాలానికి మనల్ని మనం సిద్ధపరచుకుంటూ ఆ యొక్క ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు మనం ఆత్మీయంగా ఎదగడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక మాటను మనం చూసినట్లయితే విలాప వాక్యాలు మూడవ అధ్యాయము నలభైవ వచనం మనం ధ్యానించుకుందాం. Lamentation chapter three verse forty. విలాప వాక్యాలు మూడవ అధ్యాయము నలభైవ వచనం అండి. మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదుము. ఏమండి, మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుతాము అని ఇక్కడ వాక్యం రాయబడింది. ఈరోజు మనం చదువుకునేటువంటి ఈ మాటను మనం జాగ్రత్తగా పరిశీలిస్తే మొట్టమొదటి మాట అదేంటంటే examining ourself and testing ourself. మనల్ని మనం శోధించుకుంటూ మనల్ని మనం పరీక్షించుకుంటా. రెండవది దేవుణ్ణి ప్రార్థన చేయడం, ప్రేయింగ్ గాడ్. దేవుణ్ణి ప్రార్థన చేసి, ప్రభువా నా జీవితంలో నా హృదయంలో మీకు ఆయాసకరమైన కార్యాలు ఏమైనా ఉన్నట్లయితే నాకు తెలియచేయమని దేవుణ్ణి అడగడం. మూడవ మాట, మన మార్గములను పరిశోధించి తెలుసుకుని యెహోవా తట్టు తిరగడం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మనం చేయవలసినటువంటి ఈ మూడు విషయాలు రేపు రాబోయేటువంటి సంవత్సరానికి they are very crucial points అండి. ఎవరైతే ఈ మూడు అంశాలను వారు ఎప్పుడైతే ప్రార్థన ద్వారా వారిని వారు పరీక్షించుకోవడం ద్వారా పరీక్షించుకునేటువంటి అంశాల్లో దేవుని తట్టు వారు తిరగగలిగితే రాబోయే కాలంలో వారు గొప్ప విజయాన్ని వారు పొందుకోగలుగుతారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన జీవితంలో మనం కూడా ఈ ఉన్నటువంటి ఈ త్రీ వీక్స్లో మనల్ని మనం ఎగ్జామిన్ చేసుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. మనలో మనకు కనిపించేటువంటి ఆ యొక్క తప్పులను, పొరపాట్లను, లోపాలను ముందు మనం కరెక్ట్ చేద్దాం. రెండవది, మనం కరెక్ట్ చేయలేనటువంటి విషయాలను మన దేవుని పాదాల దగ్గర పెట్టి ఆయన ప్రార్థన ప్రార్థన ద్వారా ఆయన నుంచి మనం ఆ యొక్క వాటన్నిటిని కూడా మనం తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత వీటన్నిటి నుంచి మనం ఒక మంచి నిర్ణయాలు తీసుకోవడానికి మరలా రాబోయే సంవత్సరంలో మంచి తీర్మానాలు మనం తీసుకుని యెహోవా తట్టు తిరుగుదాం, దేవుని తట్టు తిరుగుదాం, దేవుని కొరకు మనం నమ్మకంగా నిలబడదామండి. కాబట్టి మన జీవితంలో రాబోయేటువంటి ఈ కొత్త సంవత్సరానికి let's set some goals. కొన్ని లక్ష్యాలను కూడా మనం నిర్ణయించి మనం కొన్ని లక్ష్యాలు కలిగి మనం ముందుకెళ్దాం.
ఒక పక్క మన యొక్క తప్పుల్ని మనం సరిచేసుకుంటూనే రాబోయేటువంటి సంవత్సరానికి ఆ యొక్క లక్ష్యాలు కలిగి మనం ముందుకెళ్దాం. ఆ యొక్క లక్ష్య ఆ యొక్క లక్ష్య సాధనలో ప్రార్థన ద్వారా, దేవుని వాక్య సహాయంతో, దేవుని యొక్క ఆత్మ సహాయంతో మనం ముందుకెళ్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.